Hi friends, welcome to kitchen with Sujatha. ఈరోజు సింపుల్ రెసిపీ అండి, beetroot fry. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా మిరియాలు వేసుకొని దోరగా వేయించుకోండి. ఇందులోకి అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. అలాగే కొద్దిగా కొబ్బరి వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇవన్నీ వేపుకోండి. ఇలా దోరగా వేపుకున్న తర్వాత స్టవ్ ఆపుకొని ఈ మసాలాని పక్కన పెట్టుకోండి చల్లారేదాకా. ఆ మసాలా దినుసులు ఆరేంతవరకు అండి మరో కడాయి తీసుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా పచ్చెనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటం అనేంత వరకు పెట్టుకోండి. ఆవాలు ఇట్లా చిటపటం అనేటప్పుడు ఇందులో ఒక 8 ఎల్లుల్లిపాయలు వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, తర్వాత ముందుగా మనం ఇలా సన్న ముక్కలుగా బీట్రూట్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది హాఫ్ కేజీ. ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న బీట్రూట్ని ఇప్పుడు ఇందులోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ బీట్రూట్ని అంతా ఇలా కలుపుకోండి. ఇలా ఈ బీట్రూట్ ముక్కలంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని మరోసారి కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని బీట్రూట్ ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇలా మూత తీసి, నేను ఇంతకు ముందు కూడా ఒకసారి మూత తీసి మధ్యలో ఒకసారి కలుపుకున్నానండి. ఇలా మూత తీసిన తర్వాత ఒకసారి కాయనంతా కలుపుకోండి. కాయ ఉడికిపోయిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి మనము దీనికి మసాలా వేయించుకున్నాం కదా, దాన్ని పొడి చేసుకుందాము. ఇలా వేయించుకున్న మసాలాని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకోండి. ఇలా మసాలాను రుబ్బుకున్న తర్వాత ఒకసారి ఇందులోకి 1 టేబుల్ స్పూను కారం వేసుకొని మూత పెట్టి మరోసారి గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు మనం ఈ మసాలా పొడి ఈ బీట్రూట్ లెక్కేసుకొని ఇలా వేసుకొని ఒకసారి ఈ బీట్రూట్కి అంతా పట్టే విధంగా 1 నిమిషం పాటు కలుపుకోండి. ఇలా 1 నిమిషం పాటు వేపుకున్న తర్వాత స్టవ్ ఆపుకోండి. చూడండి, బీట్రూట్ ఎంతో రుచిగా ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe.